అరుణాచలంలో వసతి ఎక్కడైనా దొరుకుతుంది. శ్రీ అరుణాచల అన్నపూర్ణ ఆశ్రమంలో ఆత్మీయ పలకరింపుతో వసతి, గోదావరి రుచులతో భోజన సౌకర్యం ఉంటుంది. ఒక్కసారి అడుగుపెట్టిన వారి మదిలో అన్నపూర్ణ ఆశ్రమం ఉంటుంది. అన్నపూర్ణమ్మ తల్లి కరుణా కటాక్షాలతో ఈ ఆశ్రమం నడపబడుతుంది. ఒక గొప్ప సంకల్పంతో దైవానుగ్రహం మెండుగా ఉన్న ఆశ్రమం ఎన్ని సంవత్సరాలు అయినా మీ మదిలో ఉండే అన్నపూర్ణ ప్రసాదం. అందుకే గ్రూపులుగా వచ్చి 2-3 రోజులు ఉండిపోతారు. అందరికీ ఇదే సాదర స్వాగతం. వాట్సప్ ద్వారా మీ ప్రయాణాన్ని తెలియజేయండి. ముందుగా రూమ్ బుక్ చేసుకున్నట కొరకై శ్రీ అరుణాచల అన్నపూర్ణ ఆశ్రమం 9652222289.